ఆ వైలెన్స్ ఇంపార్టెంట్ అవుతుంది, బట్
కల్కి సెకండ్ ట్రైలర్పై Prashanth Neel sensational comments. Kannada star director Prashanth Neel గురించి అందరికీ అతీతమే. తను ఏ సినిమా తీసినా ఆ సినిమా మాత్రం హై లెవెల్స్ అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తీసినటువంటి మూవీ సలార్. ఈ సలార్ మూవీ సాలిడ్ కంబ్యాక్ ఇవ్వడం మాత్రమే కాకుండా ప్రభాస్ యొక్క ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ పెట్టిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వీరిద్దరికీ మంచి స్నేహం కూడా ఏర్పడింది. అందుకోసమని ప్రభాస్కి సంబంధించినటువంటి ఏ సినిమా అప్డేట్ అయినా సరే ప్రశాంత్ నీల్ తెలుసుకోవడం మాత్రమే కాకుండా చాలా చాలా హ్యాపీగా స్పందిస్తూ ఉంటాడు. అయితే మరి ఈ సమయంలోనే kalki 2898 AD యొక్క సెకండ్ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ప్రశాంత్ నీల్ వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన స్పందిస్తూ, kalki 2898 AD యొక్క సెకండ్ ట్రైలర్ని చూశాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఈ ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. అశ్వనీధన్ పాత్రలో అమితాబ్ బచ్చన్ చేస్తున్నటువంటి అద్భుతమైన నటన, అలాగే కమల్ హాసన్ యొక్క dialogues, young rebel star Prabhas యొక్క అద్భుతమైన ఎలివేషన్స్, ఇవన్నీ చూస్తే కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి. నాగ్ అశ్విన్ ఎలాంటి క్రియేటివిటీని అందరికీ పంచుతున్నారో నాకైతే కళ్ళకు కట్టినట్లుగా అనిపిస్తుంది. ఈ యొక్క kalki 2898 AD second ట్రైలరే ఇలా గూస్ బంప్స్ తెప్పిస్తుంది అంటే మూవీ ఏ లెవెల్లో ఉంటుందో అర్థమైపోతుంది అంటూ ఈ యొక్క kalki 2898 AD యొక్క సెకండ్ ట్రైలర్ గురించి ప్రశాంత్ నీల్ సంచలనమైన కామెంట్స్ చేశారట.